హలో గైస్, అందరు ఎలాగున్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. వీడియో ఏంటంటే మన ఊర్లకైతే జబ్బు అనేది స్టార్ట్ అయితే అయిపోయింది. నేను ఎన్ని వీడియోలు చేశాను మెడిసిన్ కోసం, అన్నీ వేసాను, కానీ లాస్ట్ మూమెంట్లో అయితే పడిపోయింది అనమాట. ఈ వీడియో చూసే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కోళ్ళు సాగుతున్న వాళ్ళకైతే కొత్తగా యూజబుల్ అనేది అవుతుందని నేను అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. వీడియో ఏం లేదండి, నేనైతే ప్రతి ఒక్క మెడిసిన్ అనేది వేసాను. అంతకు ముందు కూడా వీడియో అయితే పెట్టాను. పెట్టినప్పుడు ఒక బ్రదర్ అయితే మనకైతే మెసేజ్ చేశాడనమాట. ఏం చేశాడంటే, బ్రో వాటర్ అయితే పెట్టొద్దు అని చెప్పేసి దూరం ఇచ్చేయండి, ఫీడ్ అయింది అని చెప్పాడు. అసలు ఫీడు పెడితే అది ఏమవుతుందంటే నీరు నీరుగా ఇది అయిపోతుంది అనమాట. అప్పటికి నేను వెటనరీ మన పశువుల డాక్టర్ని కూడా కలిసి ఎట్లా సార్ ఏం సార్ అంటే వాళ్ళు కూడా ఏం చెప్పలేకపోయారు. వాళ్ళు ఒకటే మాట అన్నారనమాట. ఏమన్నారంటే, బ్రదరు అన్ని దగ్గర జబ్బు అనేది స్టార్ట్ అయిపోయింది, అది మనం వీలైనంత వరకు మెడిసిన్ అయితే వేద్దాము, మెడిసిన్ వేసిన తర్వాత అది బతికితే నీ అదృష్టం లేదని చెప్పేసి దాన్ని అయితే సపరేట్ చేసేయమని చెప్పాడు. నేను అట్లాగే సపరేట్ అయితే చేశాను. సపరేట్ చేసిన తర్వాత అది మడసానికి ఏమైందంటే పుంజు, పెద్ద పుంజు అయితే చచ్చిపోయింది. చిన్న పుంజు ఇంకోటి కూడా ఇది చచ్చిపోయిన పక్క రోజు అది కూడా చచ్చిపోయింది అనమాట. అది ఎలా వస్తుంది ఏందనేది అయితే ఒకసారి వీడియో అయితే తీసున్నాను. అంటే పెట్టకు వచ్చిందనమాట. నేను సేలం పెట్ట అయితే తెచ్చానని చెప్పేసి ఫలానా బ్రదర్ కారు తెచ్చాను, అంతకుముందు వీడియోలో అయితే మీకు చెప్పున్నాను. ఆ పెట్టకు కూడా వచ్చిందనమాట. నేను అప్పుడు దానికి కూడా మెడిసిన్ అయితే వేసాను. మెడిసిన్ వేసినా కూడా అది వేసిన రొంచేపు అయితే బాగా పనిచేసింది అనమాట. మేత మేసింది, అంతా చేసింది. నైట్ నిద్రగాసి తెల్లారి చూసే లోపల ఏ విధంగా అయిపోయిందో ఒకసారి అయితే చూడండి వీడియో అయితేను ఏ విధంగా అయిపోయింది అనేది. ఈ విధంగా కోడి మొహం నలుపు మారిపోతుంది. ప్లస్ ఏంటంటే అది రెట్టేసేటప్పుడు ఏమవుతుందంటే నీరు నీరుగా వస్తుందన్నమాట. నేను అప్పటికి వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ పొడి మందు అయితేనేమి, ఇంజక్షన్ అయితేనేమి, యూట్యూబ్లో కొంతమంది పచ్చంగా భారతి వీటికి వీటికి అని కొంతమంది చెప్పారు. వాళ్ళ సలహాలు కూడా తీసుకుని వేసాను అనమాట. అయినా లాభం లేదు. అదొక గాలి అనమాట. అది గాలి సోకిందనమాట. ప్రస్తుతానికైతే పెద్ద పుంజులు, బెరస పుంజు, సేలం పుంజులు అవి అయితే మొత్తం అయితే చచ్చిపోయాయి. ఏమైనా మిగిలింది దాని పిల్లలు అవి మిగిలాయి అనమాట. వాటికైతే ఇప్పటికి ఒక రోజైతే గడిచిపోయింది. వాటికి ఏమైతే పెద్దగా అయితే తగలలేదు, అవి అయితే బాగానే ఉన్నాయి. కానీ అప్పటికి నేను ఏం చేశానంటే మొత్తం దొడ్డంతా క్లీన్ చేసేసాను. చూడండి నా బ్యాక్ సైడు ఇక్కడ మరసానికి పెద్ద పుంజు ఉండేది అనమాట. పెద్ద పుంజు ఉండేది. అది అయిపోయిన తర్వాత అదంతా క్లీన్ చేసేసి బీచింగ్ కొట్టేశాను. బీచింగ్ కొట్టి మా చచ్చిపోయిందనమాట. తర్వాత ఇంకా కొంతమంది మెసేజ్ చేసి ఆ మెడిసిన్ వాడండి, ఈ మెడిసిన్ వాడండి అని చెప్పి నాకైతే మెసేజ్ చేశారు. నేను వాడాల్సిన మెడిసిన్ అన్నీ అయితే వాడాను, అది నా వల్ల అయితే కాలేదు. ఇంకా ఆ పుంజులు అయితే చచ్చిపోయాయి. మిగతా పిల్లలు అయితే అట్టే ఉన్నాయన్నమాట. మిగతా పిల్లలన్నీ అట్టే ఉన్నాయి. కానీ అవి కూడా లైట్గా నీరు నీరుగా అయితే పారుతున్నాయి. వాటిని చూడాలా, వాటికి కూడా ఆల్రెడీ మందులు అయితే వేస్తున్నాను. చూడాలా ఇట్లా ఎలా ఉన్నాయి ఏందనేది. మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, పాపం వాడు కూడా పాపము ఇదైపోయేసి పాపం వాడు కూడా పాపం దొడ్డు దొడ్డు అయితే ఎత్తేసాడు. వాడికి ఏమైందంటే నాకైనా పొగులు వచ్చింది, అది పొగులు ఆపడింది. వాడికైతే నైట్ వచ్చి పాపం మొత్తం అన్నీ రాలిపోయి మొత్తం కింద పడిపోయాయి. కానీ వాడు కూడా ఏం చేయలేకపోయాడు. వాడు ఒకటే మాట అన్నాడు, నేనేం చేయలేను బ్రదరు, అంతా చచ్చిపోయినాయి అంటే. వాడి దగ్గర కూడా మన యొక్క 2-3 పుంజులు అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా అక్కడ ఎగిరిపోయాయి. సరే ఇంక మనం ఏం చేయలేము జబ్బు పడిపోయిన తర్వాత. వాడు నాకన్నా ఇంకా మెడిసిన్ బాగా తెలుసు వాడికి. కాకపోతే వాడు 5, 6, 3 ఒక 5 సంవత్సరాల నుంచి అయితే కోళ్ళు తాగుతున్నాం. మనమైనా ఈ సంవత్సరం నుంచి కోళ్ళు తాగుతున్నాం. వాడైతే 5-6 సంవత్సరాల నుంచి అయితే కోళ్ళు తాగుతున్నాడు అనమాట. వాడికే అలుగు కాలేదు ఇది. వాడికే కాదు ఆ ఊరంతా అయితే వచ్చేసింది అనమాట. ఇక్కడ కూడా మాకేం చేసిందంటే మాకు కూడా చుట్టుపక్కల ఉంది, కానీ నాకైతే తగలలేదు. లాస్ట్ మూమెంట్లో మనసుకి ఒక ఈ నెల ఫిబ్రవరి నెల స్టార్ట్ అయింది, తగిలేసింది అనమాట. తగిలేసి అన్నీ చచ్చిపోలేదు. మెయిన్ మెయిన్ పెద్ద పుంజు, దాది ఇంకొక పుంజు, సేలం పెట్ట, అవి మూడైతే అయిపోయినాయి. మిగతా అయితే అన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ అయితే ఉన్నాయి.
ఇది కానీ నేనైతే ఆ దొడ్డు దొడ్డు ఎత్తేసి మొత్తం అయితే అక్కడ పెట్టేశాను, అక్కడ చేసేసాను అనమాట. మొత్తం ఇదంతా క్లీన్ చేసేసాను. చూడండి, ఏడైతే మన పెద్ద పుంజు అయితే ఉండేదన్నమాట. ఇదంతా క్లీన్ చేసేసాము. అదంతా బ్లీచింగ్ అయితే కొట్టేసి క్లోరిన్ కూడా కొట్టేసాను మొత్తం. పిల్లలైతే చూడండి, అవైతే ఆడ ఉన్నాయి మేస్తూ. పిల్లలకైతే ఇటుకైతే ఏం రాలేదు, పిల్లలకైతే ఇటుకైతే ఏం రాలేదన్నమాట. పిల్లలకైతే ఏం రాలేదు, కానీ మనం చేయాల్సిన ట్రై వరకు చేసాము. అంతకు మించి మనమైతే ఏం చేయలేము. అప్పటికి చాలామంది అయితే నాకు కొన్ని సలహాలు అయితే ఇచ్చారనమాట. ఇచ్చినా అది నేను ట్రై చేశాను, కానీ నా వల్ల అయితే కాలేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒకరోజు గడిచింది, ఇప్పటికైతే రాలేదు. చూద్దాం. మీరు కూడా చుట్టుపక్కల వాళ్ళు ఏమన్నా కోళ్ళు ఉంటే మరసానికి ఒక రూమ్ అనేది ఉంటే వాటిలలో వేసేసి అక్కడైతే సాకొచ్చు, ఎట్లకైతే ఏం కాదు. అలా ఉంటే ఏమైనా ట్రై చేయండి. మెడిసిన్ అయితే వ్యాక్సిన్ వేసినప్పుడు కూడా పనిచేయలేదు, అది మనం ఏం చేయలేము. ఇది ఫ్రెండ్స్, ఎవరైనా సలహాలు ఉంటే ఖచ్చితంగా సలహా ఇవ్వండి, మెసేజ్ చేయండి. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వీడియోలతో మీ ముందుకైతే వస్తుంటాను. అందరికీ ఆల్ బాయ్ బాయ్.